నమస్తే
సార్. సార్ నమస్తే సార్.
సార్, చెప్పండి
సార్. ఏం లేదు సార్, నా భార్య కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సు 16 సంవత్సరాలు బట్టి చేస్తుంది సార్.
ఓకే.
అంతకుముందు కడియం చేసింది, ఆ తర్వాత బుట్టాయిగూడెం 8 years చేసింది, తర్వాత లక్కవరం ట్రాన్స్ఫర్ అయింది సార్.
Okay sir.
ఇక్కడికి వచ్చి 5 years అయింది. మొట్ట కొన్ని షరతులు లేవు సార్. నైట్ డ్యూటీకి తను వచ్చేది, ఒకతే ఉండేది. అప్పుడు వాచ్మెన్ కూడా ఉండేవాడు కాదు, కానీ ఉండేది. ఇక్కడ హాస్పిటల్లో కొద్దిగా పాములు బెడద, అలాగే రాత్రుల్లో తాగుబోతులు బెడద, ఈ కొట్లాట్లు తాగేసి కొట్టుకుంటే వాళ్ళు వచ్చి కలబడిపోయి హాస్పిటల్లో కూడా కలబడిపోయి వాచ్మెన్ లేని పరిస్థితుల్లో ఒక్కతే హ్యాండిల్ చేయాలంటే పోలీసు వారికి ఫోన్ చేస్తే వారు వచ్చి హెల్ప్ గా ఉంటే చేస్తుంది సార్.
ఓకే.
అయితే ఈ మధ్య రీసెంట్ గా మేము స్థానికంగా జంగారెడ్డి ఉన్నాం సార్ ఉండేది.
ఓకే.
ఇక్కడికి తను నైట్ డ్యూటీ చేయాలంటే ఇబ్బంది పడుతుంది. నైట్ టైం వెళ్ళి మళ్ళీ మార్నింగ్ రావాలంటే అప్పుడు రోడ్లు కూడా పరిస్థితి బాగోలేదు. ఆ పరిస్థితుల్లో మేమే జంగారెడ్డిగూడెం సొంత ఇల్లుని కూడా లక్కవరం వచ్చి అద్దెకుంటున్నాం సార్.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ అందుబాటులో ఉండాలి, నైట్ టైం వెళ్ళాలని చెప్పి అందుబాటులో ఉంటున్నాం సార్.
ఓకే.
ఇక్కడ ముగ్గురు స్టాఫ్ నర్సులు ఉంటారు సార్. ఒక స్టాఫ్ నర్సు ఏదైనా సెలవు మీద కానీ ట్రైనింగ్ మీద కానీ ఉంటే ఇద్దరు స్టాఫ్ నర్సులు 12 గంటలు డ్యూటీ చేయాల్సి వస్తుంది సార్. అంటే ఉదయం సపోజ్ ఇప్పుడు నైట్ డ్యూటీ సార్. ఈ నైట్ డ్యూటీలో వాచ్మెన్ ఒక ముసలాయన్ని నెలకు 3000 రూపాయలు ఇచ్చి డాక్టర్ గారు ప్రైవేట్ గా పెట్టారు సార్. ఆయన వచ్చి పడుకుంటే కనీసం లెగలేడండి. ఆ స్థితిలో భార్య ఒక్కటే ఉండాలంటే నాకు కూడా భయం వేసి నేను నా బిజినెస్ మీద అనేక రకాల పనుల మీద బయట తిరిగి రాత్రి 9-10 వస్తాను సార్ ఇంటికి.
అవును.
నేను స్నానం చేసి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి పేషెంట్ పడుకునే బెడ్ మీద నేను కూడా పడుకోవాల్సి వస్తుంది సార్ ఉదయం 8 గంటల వరకు.
అయ్యో.
ఆ షిఫ్ట్ డ్యూటీ రాత్రి 8 గంటల నుండి ఉదయం 8 గంటల వరకు కూడా షిఫ్ట్.
అవును.
తనతో పాటు నేను కూడా హాస్పిటల్లో పడుకుంటాకి. ఇప్పుడు హాస్పిటల్ అంటే తక్కువ దానంగా చూడకూడదు, కానీ హాస్పిటల్ అదంతా కూడా వేరే మెడికేటెడ్ గా ఉంటుంది కదా సార్.
అవునండి. అవును.
నేను రాత్రి 10 వరకు కూడా నేను బయట తిరిగి అలసిపోయి వచ్చి ఇంటికాడ కొద్దిగా ఏదో రెస్ట్ తీసుకుందామంటే ఆ అవకాశం లేదు సార్. ఆ అవకాశం లేక నా భార్య కోసం ఈ బయట నుండి వచ్చే తగాదాల కోసం సెక్యూరిటీగా నేను కూడా వెళ్ళి పడుకోవాలంటే ఇది ఎంతవరకు కరెక్ట్ సార్?
అవును. మీరు కూడా సెక్యూరిటీ గార్డుగా మారారు ఇక.
నేను సెక్యూరిటీగా జీతం లేని సెక్యూరిటీ గార్డ్ని అయిపోయింది సార్.
అవును.
నేను నా బిజినెస్ నాకు ముందు నేను పని చేసుకుని వస్తే ఈ విధంగా చేస్తున్నాను. డాక్టర్స్కే వీళ్ళు ఇస్తున్నారు. మొన్న మీరు No1 News Channel వారు విజయవాడలో మీటింగ్ కూడా పెట్టారు సార్.
అవును.
నేను కూడా వచ్చాను సార్ దానికి. ఆ రోజు నేను మాట్లాడదాం అనుకున్నా, మీరు చాలా బాగా కండక్ట్ చేశారు. 1000 మంది వస్తుంది అనుకున్నా, దాదాపు 1800 2000 మంది వచ్చారు.
అవును.
అది కేవలం No1 News Channel Sudhakar Naidu గారి మీద నమ్మకంతో, అలాగే ఎడిటర్ గారు మీరు విశ్లేషించే విధానం కూడా బాగుంటది కాబట్టి వచ్చాం సార్. దయచేసి ఒక వాచ్మెన్, అలాగే ఏంటంటే ఈ పాములు బెడద కాబట్టి ఇవన్నీ కూడా చుట్టూ లైటింగ్, మంచి కాంపౌండ్ వాళ్ళు ఉంటారు సార్.
అవును.
అందువల్ల ఏంటంటే తమరు దయచేసి సుధాకర్ నాయుడు గారికి చెప్పండి, ముగ్గురు స్టాఫ్ నర్సులకి నాలుగో స్టాఫ్ నర్సు కూడా యాడ్ చేస్తే ఇది సమస్య ఇక్కడ ఒక్కటే కాదు సార్, నా భార్య ఒక్కటే కాదు, ప్రతి ఒక్క స్టాఫ్ నర్సు కూడా ఈ బాధ అనుభవిస్తుందండి.
అలాగే తప్పకుండా. ఇప్పుడు ఏ రకమైనటువంటి విధానంలోకి వెళ్ళిపోయారంటే అవునండి అవునండి అవును.
భర్తల్లో లేకపోతే అన్నగారు, తమ్ముడు, పిల్లలు ఎవడో వెళ్ళి హాస్పిటల్ సార్.
అవునండి అవును.
ఇక్కడ ఒక ముసలాయనన్నా ఉన్నాడు కానీ కొన్ని చోట్ల అది కూడా ఉండట్లేదు సార్.
లేరండి. అవును అవును
సుధాకర్ నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నారు, అన్ని కూడా మేము No1 news channel చూస్తున్నాం సార్.
అవును.
దయచేసి ఈ సమస్యలన్నీ కొలుక్కు తీసుకొచ్చి వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజేషన్ చేసి మీరు పట్టుదలతో ఉన్నారు కాబట్టి చేపించాలని దయచేసి సమస్యలన్నీ సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా చూడవలసిందని నా కోరిక సార్.
Thank you sir Sudarshan గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు. నిజంగా మీ ఆవేదన అర్థమైంది. అంటే భార్యకు తోడుగా తప్పదు, ఏంటంటే ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. అలా చాలా చోట్ల మీలాగే ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో ఉంటూ వెళ్తున్నారు. ఎందుకంటే తప్పదు, అక్కడ ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయో తెలియనటువంటి పరిస్థితి. నిజంగా కూటమి పెద్దలు ఒక ఆలోచన చేయాలని మేము ప్రాధేయపడుతున్నాం. ఎందుకనంటే ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి సమస్యలు వారికి ఉన్నాయి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కానీ అన్ని వర్గాల ప్రజలను సాటిస్ఫై చేస్తున్నటువంటి ఈ కూటమి పెద్దలు, కూటమి ప్రభుత్వం ఏదో చేస్తుంది అని వారిని గెలిపించారు. మరి ఈ రకమైనటువంటి విధానం ఉంటే ఎట్లా?